తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నామని పాకిస్తాన్ చెప్పడం సిగ్గుచేటని బీజేపీ నల్గొండ టూ టౌన్ అధ్యక్షుడు మిర్యాల వెంకటేశం అన్నారు. ప్రపంచంలో పాకిస్తాన్ కంటే దుర్మార్గమైన దేశం మరొకటి లేదని అన్నారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో హిందువులను లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదులు చేసిన దాడికి నిరసనగా నల్గొండ పట్టణంలోని పెద్దగడియారం చౌరస్తాలో బీజేపీ నాయకులు పాకిస్తాన్ జెండాలను రోడ్లపై అతికించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మిర్యాల వెంకటేశం మాట్లాడుతూ దేశంలో తీవ్రవాదం ఎక్కడ ఉన్నా దానిని తుడిచిపెట్టే శక్తి ప్రధాని మోడీకి ఉందన్నారు. పహల్గాం దాడికి మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం త్వరలోనే సమాధానం చెబుతుందన్నారు. టెర్రరిజం ఏ రూపంలో ఉన్నా తుదముట్టించే వరకు బీజేపీ నాయకులు మోడీకి సైన్యంలా పనిచేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నరేందర్ రెడ్డి, సాయి, శాంతిస్వరూప్, శివ తదితరులు ఉన్నారు.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కాశ్మీర్ను ఒక మినీ స్విట్జర్లాండ్గా అభివృద్ధి చేసి అక్కడ ఉన్నటువంటి యువతకు, కాశ్మీర్ ప్రజలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే సిగ్గులేని పాకిస్తాన్ దేశం ఇవాళ పాకిస్తాన్ ప్రధానమంత్రి మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలుగా తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నామని చెప్పడం సిగ్గుచేటు. ప్రపంచంలో ఇంత దుర్మార్గమైన దేశం ఇంకో దేశం లేదు. ప్రపంచం మొత్తం చీకొడుతున్నా సిగ్గు లేకుండా తీవ్రవాదం పెంచి పోషిస్తుందని చెప్పుకుంటున్నటువంటి పాకిస్తాన్ ప్రధానమంత్రికి ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఆ దేశం ఉండటానికి వీల్లేదు. ఈ ప్రపంచంలో ఎక్కడ టెర్రరిజం ఉన్నా దాన్ని తుడిచివేసే శక్తి నరేంద్ర మోడీ గారికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ దేశంలో పాకిస్తాన్ని ఇక్కడ రోడ్లపైన దాని మింటి భారత ప్రజలు ప్రయాణించే విధంగా రోడ్డు మీద పాకిస్తాన్ స్టిక్కర్లు అంటించి మేము మా యొక్క నిరసన తెలియజేస్తూ ఉన్నాం. అతి త్వరలో పహల్గామ్ దాడికి సరి అయిన బుద్ధి భారత ప్రధానమంత్రి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం సమాధానం, తగిన సమాధానం తెలియజేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, టెర్రరిజం ఏ రూపంలో ఉన్నా ఎక్కడ ఉన్నా భారత ప్రధానమంత్రి నాయకత్వంలో తుదముట్టించేంత వరకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఆయన వెంట ఒక శ్రీరాములు సైన్యంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
పహల్గాం దాడుల్లో మరణించినటువంటి ఉగ్రవాదుల ఊచకోత కొట్టి మరణించినటువంటి వారి అమరులకి నివాళులర్పిస్తూ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం పాకిస్తాన్ని తుడముంచే ధ్యేయంగా ఈరోజు భారత ప్రభుత్వం కదులుతుందని, రాబోయే రోజుల్లో పాకిస్తానే ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే కనబడకుండా నరేంద్ర మోడీ గారు చేస్తారని, ఒక కులం లేదు మతం లేదు అని ఒక చెప్పుకుంటూ పోతున్న ఈరోజు ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు ఒక హిందువులనే టార్గెట్గా చేసుకొని, హిందూ దేవాలయాలను టార్గెట్గా చేసుకొని ఈరోజు ప్రజలపై మారణ హోమం సృష్టిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ అనే ప్రాంతంలో టూరిస్టులు అక్కడికి వెళ్ళి వాళ్ళు సరదాగా టూరిస్టులు పోతుంటే ఇలా ఆ ప్రాంతంలో ఉగ్రవాదులు దాడి చేస్తున్నారు. ఇలాంటి చర్యలకు పాకిస్తాన్ ఏమంటే విస్మరించుకోవాలని చెప్పి కోరుకుంటూ భవిష్యత్తులో కూడా ఇలాంటి దాడులని భారతదేశం తిప్పికొడుతానని చెప్పి ఈరోజు నల్లగొండ నుంచి మేము కోరుతున్నాం.
జమ్మూ కాశ్మీర్ మనది కాదని అంటున్న మన ఇండియన్ సోదరులారా, మీకు ఒకటే తెలియజేస్తున్నా, జమ్మూ కాశ్మీర్ నీది నాది, మన తెలంగాణ ప్రజలది, ఆంధ్రప్రదేశ్ ప్రజలది, మన ప్రతి ఒక్క భారతీయుంది జమ్మూ అండ్ కాశ్మీర్. ఇండియా సొమ్ము తినుకుంటూ, ఇండియా బువ్వ తినుకుంటూ, ఇండియాలో బతుక్కుంటా మీరు పాకిస్తాన్కి ఎలాగైతే మీరు సాయం చేస్తున్నారో మీకు తెలియజేస్తున్నాను ఒకటే, మన జమ్మూ అండ్ కాశ్మీర్ మనది. జమ్మూ అండ్ కాశ్మీర్ కోసం మేము కొట్లాడటానికైనా సిద్ధం, సస్తానికైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నా.